Hello friends, welcome to Telugu Punch. అందాల నటి, లెజెండరీ యాక్ట్రెస్ శ్రీదేవి మరణం చెందారు. అయితే ఆమె మరణానికి ఎంతో మంది అభిమానులు ఇంకా బాధపడుతూనే ఉన్నారు. అయితే ఆమెకి అభిమానులు ఉన్నారు అనే బదులు అభిమాన లోకం ఉంది, అభిమాన భారతం ఉంది అంటే కరెక్ట్గా సరిపోతుంది. అందులో ప్రధాన ముఖ్యుడు రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మని చాలా ఇంటర్వ్యూలో మీకు శ్రీదేవి అంటే ఎందుకంత ఇష్టం, శ్రీదేవికి మీరు ఫ్యానా అని అడిగితే, శ్రీదేవి ఒక దేవత, నేను ఆమె భక్తుణ్ణి, ఆమె ఎప్పుడూ నా ఆరాధ్య దేవతే అని సమాధానమిస్తారు. ఈ ఒక్క మాటతో రామ్ గోపాల్ వర్మ శ్రీదేవిని ఎంతగా అభిమానిస్తున్నారో, ఎంతగా గౌరవిస్తున్నారో తెలుస్తుంది. అయితే శ్రీదేవి మరణించిన వెంటనే రామ్ గోపాల్ వర్మ ఒక సంచలనమైన ట్వీట్ చేశారు. నాకు దేవుణ్ణి చూస్తే మరింత కోపం పెరిగిపోతుంది, నా నుంచి నా శ్రీదేవిని దూరం చేశాడు, అతన్ని నేను ఎప్పుడూ క్షమించను. అయితే నన్ను విడిచి శ్రీదేవి వేరే లోకానికి వెళ్ళిపోయింది, ఆమెను నేను ఎప్పుడూ హేట్ చేస్తుంటాను, I hate you అని ట్వీట్ చేశాడు. దానిలో ఎంత బాధ దాగి ఉందో కేవలం రామ్ గోపాల్ వర్మకి మాత్రమే తెలుస్తుందేమో అనిపిస్తుంది. అయితే శ్రీదేవి మరణంలో ఎన్నో ట్విస్టులు రావటం, ఎన్నో రకాల మలుపులు తిరగడంతో ఆర్జీవి పొద్దున మరొక ట్వీట్తో దర్శనమిచ్చారు. అది కూడా ఏంటో తెలుసా? ఒకప్పుడు శ్రీదేవి అందాన్ని పొగిడేవారు. ఆమె మంచి ఎక్స్ప్రెషన్స్ని, ఆమె పెదాలని, ఆమె నడుముని, ఆమె తొడలని, ఇలాగా రకరకాలుగా ఎన్నెన్నో వర్ణాలను పొందిన ఆమె ఇప్పుడు ఆమె చనిపోయిన తర్వాత ఆమె రక్తంలో మద్యం కలిసిందని, ఆమె ఊపిరితిత్తుల్లో నీళ్లు కలిశాయని ఏవేవో మాట్లాడుతున్నారు. ఇంత దయనీయమైన చావు ఎవరికి ఉండదేమో, ఇదంతా నా శ్రీదేవికి వచ్చింది. ఇన్ని రకమైన ట్రాజడీ స్టోరీస్ను వింటున్న నాకు నాకు నేనే పొడుచుకుని చచ్చిపోవాలనిపిస్తుంది, నాకు బతకాలని లేదు. ఇవన్నీ విన్న తర్వాత కూడా బతకాలని అస్సలు లేదు. I want to kill myself అని ట్వీట్ చేశారు. దీనితో ఆయన ఎన్ని రకాలుగా బాధను అనుభవిస్తున్నారో ఆయన ట్వీట్లో పెడుతున్నారు. అయితే విన్నారు కదండి, కేవలం రామ్ గోపాల్ వర్మ గారే కాదు, ఇంత దయనీయమైన శ్రీదేవి చావు చూసి అందరూ బాధపడుతున్నారు. మరి ఇలాంటి ఎన్నో తాజా విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి మా నోటిఫికేషన్ని ఎప్పటికప్పుడు అందుకోండి.